హల్లెలూయా, హల్లెలూయా. Fr Berchmans అయ్య గారిని చూస్తే నాకు అదే అనిపిస్తుంది. సెవెంటీస్కి వచ్చేసాడు, ఆరోగ్యం బాగా తగ్గిపోయింది. ఎప్పుడో పాతికేళ్ళ మట్టి వారి పాటలు వింటూ, వారి ఆరాధనలు ఏకీభిస్తూ, నేరుగా వ్యక్తిగత పరిచయం లేకపోయినా వారి అభిషేక పూరిత ఆరాధనలో మరి ఆ వీడియోల్లో చూస్తూ, ఆ లైవ్లో జాయిన్ అవుతూ, అబ్బా కృపను పొందుతూ మెల్లిమెల్లిగా ఇంకా పెద్దవాళ్ళు అవుతున్నారు, వయసు అయిపోతుంది, ఇంకేం వస్తేలే మంచి మంచి పాటలు. ఇంకా అప్పట్లో అసలు అప్పట్లో అందమని ఛాన్స్ ఎత్తలేదా పెద్ద మనిషి, అస్సలే డెబ్బై దాటిపోయాడు పెద్ద ఆయన. ఆయన పెద్దగా ఇదివరకులాగా తిరగట్లేదు, అలా ప్రేయర్లో ఉంటున్నారంట, బయటికి పెద్దగా రావట్లేదంట. ముప్పై ఎకరాల క్యాంపస్ ఎంత ఉంటుందంట. పొద్దున్న లేచి వాకింగ్ పేరు మీద ఆత్మతో నింపబడి భాషలు మాట్లాడితే అది నడుస్తూనే ఉంటాడంట పెద్ద మనిషి, కిలోమీటర్ల కొద్ది కిలోమీటర్లు, పది కిలోమీటర్లు నడవాలి, ఆ లెక్కే ఉండదు. ఆయన మీద ఉన్న అభిషేకం అలా దేవుడు ఆయన అబ్రహం లాగా సేమ్ లాగా ఆయన వెళ్ళిపోతే అప్పుడు వస్తాడు లోపలికి. ఇంకే మధ్యలో వెళ్ళి అయ్యా టైం అయింది టీ తాగండి, ఇంకా సోది బ్యాచ్ ఏమి అక్కడ ఉండదు, దూరం దూరంగా చూసుకుంటామే, దగ్గరకు వస్తాక ఏం లేదు కోటం. మొన్నటికి మొన్న ఒక నాలుగు సంవత్సరాల క్రితం పొగడేద పాట పాట ఊపేసింది ప్రపంచాన్ని. అయ్యి ఏం సాంగ్ రా బాబు అనుకున్నాం. ఇక ఇంక పీక్స్, ఇంక తర్వాత ఏముండదు, అయిపోయింది అనుకుంటే మళ్ళీ మొన్న మళ్ళీ ఏం చేశాడు, చుట్టూ చూసి తెలుసుకున్నావు వచ్చిందా లేదా, మళ్ళీ తగలెట్టేస్తుంది ప్రపంచాన్ని. నేను ఎటు పోయినా మీటింగ్లకి ఇదే వినబడుతుంది. కూర్చుండుట లేచిండుట బాగుగా ఎరిగి ఉన్నావు. ఏ ఊరు వెళ్ళినా కోటలకు వెళ్ళేప్పటికి తగులుతుంది, ఎక్కడ మారుమోగిపోతుంది. ఆయన పెద్దగా రాట్లా బయటికి, కానీ ఆయనలోంచి వస్తున్న ఒక అభిషేకం దున్నేస్తుంది ప్రపంచాన్ని. హల్లెలూయా, హల్లెలూయా. అభిషేకానికి అంతమే ఉందండి అసలు. దేవుని ఆత్మ ప్రభావానికి కార్య అలా పరిశుద్ధులను చూస్తే, అభిషక్తులను చూస్తే, దేవుని కృప పొంది వాడబడుతున్న దైవజనులను చూస్తే నీకు ఆకలి పెరగాలి, ఆశ కలగాలి, చేస్తున్న పని మీద నానాటికి ఆసక్తి సన్నగిల్లాలి. నాకు ఈ కృప కావాలి, నాకు ఈ అనుభవం కావాలి.